రేవంత్ సర్కారు రుణమాఫీ చేయలే, బ్యాంకోళ్ళు పైసలు కట్టమంటుండ్రు. ఏమన్నాడు? ప్రభుత్వం ఏర్పడగానే రెండు లక్షలు తెచ్చుకోర్రి. ఏమా ఎక్కడ బాయ ముఖం, ఎక్కడ పెట్టుకుంటాం ముఖం రేవంత్ రెడ్డి? నేను చెప్తున్నా ముఖ్యమంత్రిగా, నేను చెప్తున్నా కాబోయే ముఖ్యమంత్రిగా, గిట్ల బోర్రి ఏడో తారీఖు డిసెంబర్ ఏడో తారీఖు గట్ల తెచ్చుకోర్రి, మళ్ళీ రెండు లక్షలు రెండు లక్షలు రుణమాఫీ అవుతుంది అన్నాడు. ఏది? రైతులు తలలు పట్టుకునే కాడికి వచ్చే, నువ్వేమో పేగులు మెడకేసుకొని తిరుగుతా అని నువ్వు అంటాంటివి, నీ సోనియా గాంధీకి ఏమో మూటలు పంపుతాంటివి. అప్పు కట్టాలని రైతులకు బ్యాంకుల నోటీసులు, రెండు లక్షల రుణమాఫీకి సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదినే చేస్తామని ప్రకటన. మూడు నెలలు దాటినా అతిగతి లేని రుణమాఫీ, అసలుకు వడ్డీ కలిపి తడిసి మోపాడు. ఏ సాగుమంటే ఎందుకు చావరు రైతులు? ఎందుకు చావరు? పంటను రైతులకు పండుగలు వచ్చినాయి కేసీఆర్ కాలంలో, రేవంత్ రెడ్డి కాలంలో మాత్రం రైతులకు ఆత్మహత్యలు వచ్చినాయి. ఇక ఇక్కడికి తీసుకొచ్చిండు. రుణమాఫీ జరగలేదు, రైతు భరోసా పల్లేదు, పంటలు ఎండిపోతున్నాయి, నీళ్లు అందుతలేవు, పైగా రైతులను కొట్టేదాకా వచ్చింది, రైతులు నడి రోడ్ల కన్నీరు పెట్టుకునే దానికి వచ్చింది, రైతులు ఉరితాలు తెచ్చుకొని ఊగులాడేదాకా వచ్చింది. ఇది మారుతుందా లేకపోతే నువ్వు మారుతావా? రైతు ఆత్మహత్యలను మారుస్తావా లేకపోతే రైతు ఆత్మహత్యలు మార్చని రేవంత్ సర్కార్ని మార్చాలా మనం అనేది ఒకసారి అర్థం చేసుకోరు. పార్లమెంట్ ఎన్నికలలో నువ్వు మారుతావా, రైతు ఆత్మహత్యలు మారుస్తావా? నువ్వే ఆలోచించుకో రేవంత్ రెడ్డి.